మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారు. తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు మల్లారెడ్డి. మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కూడా రంగంలోకి దిగి ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు వారిద్దరిని కూడా అరెస్ట్ చేశారు.
తమ భూమిలో ఫెన్సింగ్ వేస్తే చూస్తూ ఎలా ఊరుకున్నారంటూ పోలీసులతో వాదించారు మల్లారెడ్డి. కేసు పెడితే పెట్టుకోవాలని, తన స్థలాన్ని తాను కాపాడుకుంటానంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మల్లారెడ్డి అనుచరులు ఫెన్సింగ్ ను కూల్చివేశారు. గొడవ చేయొద్దని మల్లారెడ్డికి సూచించిన పోలీసులు ఆయన వినకపోవడంతో అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఎవరు కూలగొట్టింది?
ఏం చూసుకుంటావు? ఇద్దరు ఎమ్మెల్యేల జాగా చూడాది. ఏ నువ్వుకేమా నువ్వే
ఇది
కేసు పెట్టినా వాళ్ళ జాగా ఇది వాళ్ళ జాగా నా ఏం చూస్తావు చెప్పు.
కాదు, కాదు, కంప్లైంట్ ఇచ్చినా మీరు
వాడు కబ్జా పెట్టి టెంట్ చేసుకొని రాత్రంతా దాగి ఏం చూస్తావు చెప్పు.
మీకు బయట నుంచి మనుషులు వచ్చి ఇది కనిపిస్తలేదా మీకు?
మేము ఏమంటలేము కదా. నీ పొద్దున్నే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం 100 మంది గుండాలు వచ్చింది, మా ప్రాణాలు తీసేందుకు వచ్చింది జాగ కోసం.
ఇవాళ సీసీ కెమెరాలను కట్ చేసి కనిపిస్తలేదు.
వివాదంలో ఉన్న భూమి తమదే అంటోంది మల్లారెడ్డి ఫ్యామిలీ. ఈ భూమిని 12 ఏళ్ల క్రితమే తాము కొనుగోలు చేశామని మల్లారెడ్డి అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి తెలిపారు. తమ భూమిలోకి కొంతమంది వచ్చి దౌర్జన్యం చేశారని పోలీసులు కూడా వారికే సహకరిస్తున్నారన్నారు. ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన కూడా పేట్ బషీర్బాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
అంటే మాకు ల్యాండ్ మీద డిస్ప్యూట్ లేదు. వాళ్ళు ఏమంటుండ్రంటే 82 సర్వే నెంబర్లో మాది కూడా ఉంది, ఇక్కడ ఖాళీ మాదే, మిలిటరీలో జాగా ఉంది, మిలిటరీలో వాళ్ళు పోలేకపోతున్నారు, ఇక్కడ అపార్ట్మెంట్ కట్టిండ్రు, ఇక్కడ ఈ అపార్ట్మెంట్ అక్కడ పోలేకపోతున్నారు, అది ఆల్రెడీ యూజ్లోకి వచ్చింది కాబట్టి మాది ఒక్కటే ఎంటీ ల్యాండ్ కాబట్టి మా మీదకి దౌర్జన్యపూర్వకంగా వాళ్ళు వస్తున్నారు. మేము వాళ్ళకు ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు వెళ్ళండి, మీరు సర్వే చేయించుకోండి, మీరు సర్వే చేయించుకొని మీరు కోర్టు ఆర్డర్ ద్వారా పోలీస్ ప్రొటెక్షన్ ద్వారానే మీరు రండి అని కూడా చెప్తున్నాం.
మల్లారెడ్డికి ఈ రకమైన వివాదాలు కొత్త కాకపోయినా ప్రతిపక్షంలో ఉన్న ఆయన కుటుంబం వరుసగా ఇలాంటి వివాదాలను ఎదుర్కోవడం చర్చనీయాంశంగా మారింది. కొద్ది నెలల క్రితమే ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజీ భవనాల్ని అధికారులు కూల్చివేశారు. తాజాగా ఆయన కుటుంబం మరోసారి భూ వివాదంలో ఇరుక్కోవడంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
మాకు ఆపుతారు, మా జాగల మమ్మల్ని ఆపుతారు, మా జాగల వాడు వచ్చి కబ్జా పెట్టినాడు, మా జాగల కబ్జా పెడితే వాడు వీళ్ళు ఆపుతున్నారు.
మేము ట్యాక్సులు కడుతున్నాం, ఈ ల్యాండ్ మా డాక్యుమెంట్లు ఉన్నాయి.
ఇప్పుడు దమ్ముంటే వాళ్ళని పిలిపి, మీరు వాళ్ళని పిలిపియ్యరు, అది కూడా మాకు తెలుసు.